They're coming! The sky's opening up! Three I Atlas is the mothership! Hide now, all of you! Hide while you
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. ఒక ప్రత్యేకమైనటువంటి విషయం, వాస్తవానికి ప్రత్యేకమైనటువంటి విషయం కంటే కూడా అత్యవసరమైనటువంటి విషయాన్ని ఈరోజు నేను మీతో తెలియజేయాలని, మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అయితే నేను ఎవరినో భయపెట్టాలనో లేకపోతే ఎవరినో ఆ మభ్యపరచాలనో నేను ఈ విషయాన్ని మీ వరకు తీసుకుని రాలేదు. కానీ నాకున్నటువంటి దర్శనాన్ని బట్టి, ప్రస్తుత ప్రపంచంలో దొరుకుతున్నటువంటి ఆధారాలను బట్టి, గొప్ప గొప్ప వ్యామ్ శాస్త్రవేత్తలు, ఆస్ట్రోనాట్స్, ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప పరిశోధనా కేంద్రాలు ఇచ్చినటువంటి నివేదికను బట్టి, కొన్ని ఆధారాలను బట్టి మీ మధ్యకు ఒక విషయాన్ని తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ట్రంప్ గారు రీసెంట్గా ఒక అటాక్ నుంచి తప్పించుకున్నారు. అంటే ట్రంప్ గారు స్పీచ్ ఇస్తుండగా, అంటే ఎలక్షన్ జరగకముందు ర్యాలీలో ఆయన్ని హతమార్చాలనేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. అయితే ఒక్కసారి ఆయన తల ఎలా తిప్పిన వెంటనే ఆ బుల్లెట్ చెవుని గీసుకుంటూ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ అటాక్ జరగకముందు ఒక క్రైస్తవ సేవకుడు, ఒక క్రైస్తవుడు ఒక దర్శనాన్ని చూసి పంచుకున్నాడు. ట్రంప్ గారి మీద అటాక్ జరగక మునిపే ఏ క్రైస్తవుడైతే దర్శనాన్ని పంచుకున్నాడో, ఇలాంటి అటాక్ ట్రంప్ గారి మీద జరగబోతుంది, ఆయన తలకి గాయం కలగబోతుంది అనేటువంటి విషయాన్ని పంచుకున్నాడో, అదే వ్యక్తి రీసెంట్గా రీసెంట్ డేస్లో మరొక దర్శనాన్ని దేవుడి నుంచి చూసినట్టుగా ఆ దర్శనాన్ని చాలా వణుకుపోతూ ప్రపంచానికి తెలియపరుస్తున్నటువంటి ఒక విజువల్ నా వరకు అయితే రావడం జరిగింది. ఆయనకి ఏ దర్శనం అయితే వచ్చిందో రీసెంట్ డేస్లో, సేమ్ అదే దర్శనం నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చింది. ఆ విషయం అంతా కూడా ఈ రోజున మీ అందరి ముందుకు కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. రీసెంట్ డేస్లో నేను ఒక వీడియో రిలీజ్ చేశానండి. నాకు బాల్య దినముల యందు జరిగినటువంటి, నేను పొందుకున్నటువంటి ఆ కొన్ని దర్శనాల్లో ఒక దర్శనం నాకు గుర్తొచ్చింది. రీసెంట్గా వస్తున్నటువంటి వార్తలను బట్టి ఆ విజువల్స్ చూసినప్పుడు నేను చిన్ననాటి కాలంలో, చిన్ననాటి దినాల్లో ఏ విజువల్ అయితే నేను చూడడం జరిగిందో అదే ప్రస్తుత టీవీ న్యూస్ల్లో కూడా ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. ఇది ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచన మొదలుపెట్టిన తర్వాత ఒక దర్శనాన్ని, మర్చిపోయినటువంటి దర్శనం మళ్ళీ దేవుడు గుర్తు చేసినట్టుగా ఆ దర్శనం అంతటిని కూడా మీ అందరికీ పంచుకోవడానికి దేవుడు కృప అందించాడు. ఏంటి ఆ దర్శనం అంటే, ఒక పెద్ద డిస్ట్రక్షన్ అనేటువంటి జరగబోతుంది, మనం అందరికీ తెలియనటువంటి ఒక జీవం, ఒక జీవి అనేటువంటిది భూమి మీదకి రాబోతా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఎలియన్ ఇన్వేజన్ అనేటువంటిది జరగబోతుంది, గ్రహాంతరవాసులు అనేటువంటి వారు ఉన్నారు, అది నేను చిన్నప్పుడే చూశాను, ఆ స్వప్నంలో ఆ దర్శనంలో చూశాను అనే విషయాన్ని బట్టి ఒక వీడియో చేయడం కూడా జరిగింది. అది చాలా Viral అయింది, అనేక మంది పాజిటివ్గానే స్పందించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఈ విషయాన్ని బట్టి రీసెంట్గా ఆ స్టేట్ మీడియాలోకి వెళ్ళి, అంటే స్టేట్ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ రాష్ట్రీయ మీడియాలోకి వెళ్ళి డైరెక్ట్గానే నేను చెప్పొచ్చాను, ఏమని, ఎలియన్స్ అనేటువంటి ఉన్నవే రాసేసుకోండి అని చెప్పొచ్చాను. అయితే ఈ విషయం మీ అందరికి కూడా తెలిసిందే, ఎలియన్స్ అనేటువంటి ఉన్నవి అవి రాబోతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పడం కూడా జరిగింది. ప్రస్తుత వార్తల్లో కూడా ఎక్కువగా ఈ విషయం మీద ఎక్కువ చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. అట్లాస్ త్రీ I అనేటువంటి ఒక కమెట్, ఒక ఒక comet, what it means in Telugu, అదొక గ్రహం, గ్రహం అనేటువంటిది వస్తుంది, భూమికి దగ్గర అవబోతా ఉంది. అయితే నవంబర్లో అది భూమికి దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు కొంతమంది నాసాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు, నేను కూడా కాదు, నాసాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలే ఆ విషయాన్ని బయటపెట్టారు. దానికి కూడా బలమైన సాక్ష్యాధారం అనేటువంటిది ఫుల్గా బయట దొరికేస్తూ ఉంది. అయితే అది గ్రహం అయితే అయి ఉండొచ్చు, లేదంటే ఎలియన్ షిప్ అయి కూడా ఉండొచ్చు, అది ఒక గ్రహాంతరవాసులకు సంబంధించినటువంటి నౌకే కూడా ఉండొచ్చు అని చెప్పి నాసా వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే నేను అది ఖచ్చితంగా గ్రహాంతరవాసులకు సంబంధించిన నౌక అని ఎక్కడ చెప్పలేదు, కానీ అలాంటిది మాత్రం ఖచ్చితంగా భూమి మీదకి రాబోతా ఉంది, ఎలియన్స్ అనేటువంటి మాత్రం రాబోతుందనే విషయం చెప్పిన, అలాగే నవంబర్లో ఖచ్చితంగా వస్తుందని నేనైతే ఎక్కడ చెప్పలేదు, ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అయితే రీసెంట్గా ట్రంప్ గారి మీద అటాక్ జరగక ముందు ఏ క్రైస్తవుడికైతే ఈ దర్శనం ఉన్నదో సేమ్ అదే వ్యక్తి అదే వ్యక్తి రీసెంట్ ఫోర్ ఫైవ్ డేస్ క్రితం నేను మళ్ళీ ఒక దర్శనాన్ని చూశాను. ఒక పెద్ద ఎలియన్ క్రాఫ్ట్ అనేటువంటిది సముద్రం పైభాగంలో నుంచి వస్తున్నట్టుగా నేను గమనించానని ఆయన చాలా వణికిపోతూ ఆయన మాట్లాడు. వీలైతే ఒక టూ త్రీ సెకండ్స్ ఇక్కడ add చేసే ప్రయత్నం చేస్తాను, మీరు కూడా చూడండి.
All these major alien ships. And it flies over the Vatican.
అయితే ఈ వ్యక్తి ట్రంప్ గారి మీద అటాక్ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ముందుగానే ప్రవచించినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి గొప్ప పేరుగాంచిన వ్యక్తి కూడా కాదు, ఫేమస్ పాపులారిటీ సంపాదించాలనే ప్రయత్నాలు చేసే వ్యక్తి కూడా కాదు. ఈ వ్యక్తి ఈ విధంగా చెప్పారు. అలాగే ఇంకొక ఒక స్త్రీ, ఒక పెద్ద ఆవిడ ఒక షాపింగ్ మాల్లో ఉన్నట్టుండి ఆవిడికి ఒక రకమైనటువంటి కదలిక, ఒక రకమైనటువంటి ఆందోళన మొదలైంది. ఆవిడ ఏదో చూశాను చూశానని చెప్పి కింద పడిపోయి Aliens are coming, aliens are coming, they are going to invade the whole earth అని చెప్పి ఆవిడ కూడా కంగారు పడుతూ మాట్లాడింది కూడా వీడియో రూపంలో బయట హల్చల్ అవుతుంది. అది కూడా ఇక్కడ యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ కూడా ఎలియన్స్ అనేటువంటివి రాబోతున్నాయని, ఎలియన్ నౌక అనేటువంటిది భూమికి దగ్గర అవుతుంది అనేటువంటి విషయం తెలియజేస్తున్నారు. కానీ నేను ఇది సిక్స్ నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ దర్శనాన్ని చూశాను అని చెప్పి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకనంటే అది నేనేదో పాపులారిటీ కోసం కాదు, కానీ అది తెసలోనికీయులకు రాసినటువంటి పత్రికను బట్టి కానీ మనం ఆలోచన చేస్తే ఎవరైతే క్రీస్తు యేసు యొక్క రక్షణ నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళందరినీ కూడా పెద్ద డెల్యూషన్కైనా అప్పచెప్తాడని, ఒక భయంకరమైనటువంటి విపత్తు అనేటువంటి దానికి అప్పచెప్తాడని, ఆ సమయంలో వాళ్ళందరూ మోసపోతారని, మోసపోవడానికి కూడా దేవుడు అనుమతి ఇచ్చినట్టుగా కూడా మనకి తెసలోనికీయులకు రాసినటువంటి పత్రికలో మనకు కనబడుతుంది. ఆ డెల్యూషన్ అనేటువంటిది, ఆ విపత్తు అనేటువంటిది ఈ ఎలియన్స్ అనేటువంటి ఇన్వేషన్ అయి ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. హండ్రెడ్ పర్సెంట్ ఎలియన్స్ రావడం అనేటువంటిది నిజం. అయితే అక్టోబర్ నవంబర్ అనేటువంటిది నాకు తెలియదు. ఇప్పుడు అట్లాస్ త్రీ I అనేటువంటిది గ్రహాంతర నౌక, లేకపోతే అదొక ఏమంటారు దాన్ని గ్రహమా, అది కూడా తెలియలేని పరిస్థితి. కానీ చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ అది గ్రహాంతర నౌకనే అంటున్నారు. అది కూడా గ్రహాంతర నౌకని నేను చెప్పడానికి సరిపోను, కానీ ఖచ్చితంగా మాత్రం రాబోతున్నాయి. అయితే ఈ అట్లాస్ త్రీ I అనేటువంటి ఈ కమెట్, ఈ గ్రహం భూమికి దగ్గర అయ్యే కొద్దీ కూడా అది ఎమిట్ చేసేటువంటి, అది దాని నుంచి బయటకు వచ్చేటువంటి గ్యాసెస్ చాలా వెరైటీగా ఉన్నాయంట. వాస్తవానికి అన్ని గ్రహాల కంటే కూడా ఎక్కువగా సిఓ టూ, కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటి గ్యాస్ని ఇది బయటికి రిలీజ్ చేస్తుంది. అలాగే ఎక్కువ ఐస్ అనేటువంటిది కూడా ఈ గ్రహం మీద కనబడినట్టుగా కూడా జేమ్స్ వెబ్ టెలిస్కోపు, నాసా వాళ్ళు కూడా వెల్లడించే ప్రయత్నం చేశారు. ఇంకా రోజులు దగ్గరయ్యే కొలది కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్రహాంతర నౌకేనండి అనేటువంటి అభిప్రాయంలోకి చాలామంది కూడా వచ్చేసే ప్రయత్నం చేశారు. అలాగే రీసెంట్గా ఒక విషయం మీతో నేను ఖచ్చితంగా పంచుకోవాలి, పంచుకోకపోతే ఇబ్బంది అవుద్ది. మార్కో రూబియో అనేటువంటి ఒక ఆఫీసర్ అయిన ఒక ఆఫీసర్ అయినా రీసెంట్గా ఆయన ఇచ్చినటువంటి వార్త ఏంటంటే ఏంటంటే యుఎఫ్ఓస్ అనేటువంటిది, గ్రహాంతర నౌకలు అనేటువంటివి రిస్ట్రిక్టెడ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద, అలాగే ఏరియా ఫిఫ్టీ వన్ మీద ఎక్కువగా ఈ మధ్యకాలంలో తిరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఒక ఆఫీసర్ అనేటువంటిది కూడా బయట పెట్టడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు చూసినట్టయితే అవి ఉన్నాయి అనడం నిజం, కానీ ఖచ్చితంగా సంఘం ఎత్తబడిన తర్వాత వీళ్ళందరూ మాయమైపోవడానికి కారణం క్రీస్తు కాదు, క్రీస్తు రాలేదు, ఖచ్చితంగా ఏలియన్సే వచ్చి వీళ్ళందరినీ కూడా అపహరించుకుని వెళ్ళిపోయినాయి అనేటువంటి ఒక దొంగ వార్తను పుట్టించడానికి యాంటీ క్రైస్ట్ గాడి యొక్క ఆలోచన అంతా కూడా స్టార్ట్ అయ్యింది అని అనడానికి మాత్రం బలమైన రుజువులు కనబడతా ఉన్నాయండి, చాలా బలమైనటువంటి రుజువులు. ఇంకో విషయం ఏంటో చెప్పమంటారా? రీసెంట్ సర్వేలో, రీసెంట్గా జరిగినటువంటి ఒక సర్వేలో ఆ బాంకర్స్ న్యూ స్టడీ అనేటువంటి ఆ స్టడీలో వాళ్ళకి బయటపడినటువంటి విషయం ఏంటంటే, ప్రస్తుత ప్రపంచంలో ఉన్నటువంటి మనుషుల్లో, మనుషులందరిలోనే కాదు కానీ కొందరు మనుషుల్లో ఏలియన్ డిఎన్ఏ, అది మనుషులకు సంబంధించిన డిఎన్ఏ కాదు, అది అది తెలియనటువంటి ఒక డిఎన్ఏ కొంతమంది మనుషుల్లో ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు బయట పెట్టారు. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు నెఫిలియన్ గురించి మనకు అర్థం కావాలి. జలప్రళయం తర్వాత కూడా నెఫిలియన్ అనేటువంటి వారు ఉన్నారు అనే విషయం మీకు అర్థం కావాలి. అలాగే బాబేలు గోపురం దగ్గర మీకు ఆ విషయం నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, చాలా ప్రసంగాలు కూడా చేశాను దాని మీద. బాబేలు గోపురం దగ్గర ఉన్న నిమ్రోదు కూడా ఒక సాధారణమైనటువంటి పుట్టుక కలిగినటువంటి వ్యక్తి కాదు, సాధారణ జన్మ కాదు, ఆ వ్యక్తి చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని కూడా మీకు చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశాను. ఫస్ట్ పిరమిడ్ కట్టేటువంటి ప్రయత్నం కూడా వాడే చేశాడు. దేవుడు వచ్చాడు, కిందకి దిగాడు, దిగిన తర్వాత భాష అంతా కూడా తారుమారు చేశాడు. అక్కడి నుంచి ప్రపంచ నలుదిక్కులకి కూడా మనుషులైనటువంటి వారు విస్తరించబడడం అనేటువంటిది కూడా జరిగింది అనే విషయాన్ని కూడా చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశాను. అయితే ఇదంతా ఇదంతా కూడా మెడికల్ ఆ ఫీల్డ్కి సంబంధించినటువంటి శాస్త్రీయ బృందాలన్నీ కూడా చెప్తున్నాయి. ఇప్పటికీ కూడా మనుషుల్లో మానవునికి సంబంధం లేనటువంటి డిఎన్ఏ కూడా మనుషుల్లో ఉందన్నటువంటి విషయాన్ని కూడా తెలియపరుస్తున్నారు. అయితే ఈ అట్లాస్ థర్టీ వన్ అనేటువంటి ఒక కమెట్ లేదంటే ఒక గ్రహం అనేటువంటిది షేపు ఈ విధంగా ఉంది, మేము టెలిస్కోప్లో చూస్తే అని చెప్పి కొన్ని ఫోటోగ్రాఫ్స్ అనేటువంటివి నాసా వాళ్ళు మిగిలినటువంటి బృందాలన్నీ కూడా బయట పెట్టాయి. ఇక్కడ నేను యాడ్ చేస్తాను చూడండి. ఈ ఫోటోగ్రాఫ్ కానీ మీరు చూస్తే పొడుగ్గా ఉన్నటువంటి ఒక టనల్ లాగా, ఒక ఒక వెజిటేబుల్ లాగా అది కనబడుతూ ఉంది. అయితే పాత పురాతనకు సంబంధించినటువంటి ఒక ఏన్షియంట్ ఏన్షియంట్ సివిలైజేషన్కి సంబంధించినటువంటి చరిత్రలో కూడా కొంతమంది మనుషులు ఇలా చేతులు పైకెత్తినట్టుగా, దానిపైన కూడా ఇలాంటి ఆకారంతో కూడినటువంటి కొన్ని చెక్కుళ్ళు కొన్ని రా రాతి పలకల మీద, రాళ్ల మీద పురాతన కాలమ కాలానికి సంబంధించినటువంటి ఆ సంస్కృతిలో బయటపడినటువంటి విషయాలు కూడా బయటపెట్టారు. ఇది కూడా నేను బయట నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చూసే ప్రయత్నం చేయండి. కాబట్టి మనకి తెలియనటువంటి పురాతన కాలంలో కూడా ఈ షిప్ అనేటువంటిది వచ్చింది. ఆ పురాతన కాలంలో ఉన్నటువంటి మనుషులు కూడా ఈ ఏలియన్ అనేటువంటిది, ఏలియన్ క్రాఫ్ట్ అనేటువంటి దాని మీద ఒక అభిప్రాయం ఉన్నది. అందుకే మనుషులు చూసిన దాన్ని ఇలాంటి కొండ రాతుల్లో రాతుల మీద, ఇలాంటి రాళ్ళ మీద చెక్కారు. సేమ్ అదే స్ట్రక్చర్తో, సేమ్ అదే షేప్తో ఈ అట్లాస్ త్రీ I అనేటువంటి ఈ గ్రహం లేదంటే ఎలియన్ నౌక కూడా ఉన్నదే. కాబట్టి ఈ మదర్షిప్, ఈ తల్లి నౌక మళ్ళీ భూమి మీదకి రాబోతుంది అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అయితే వీటన్నిటితో పాటుగా మీకు ఒక ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విషయం చెప్తానండి. ఏమనంటే, మీకు marckzuckerberg తెలుసు, ఆ ఫేస్బుక్ యాప్కి సంబంధించినటువంటి ఆవిష్కరించినటువంటి ఆయన యాప్ రావడానికి కారణమైనటువంటి వ్యక్తి. ఈయనతో పాటుగా ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది అపర కుబేర్లు అపర కుబేర్లు అందరి పేర్లు కూడా నేను మెన్షన్ చేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే కొన్ని పేర్లు మెన్షన్ చేయడం వల్ల అది నాకు కూడా మంచిది కాదు, మన ఛానల్ కూడా అది మంచిది కాదు కనుక కొన్ని పేర్లు అయితే నేను మెన్షన్ చేయట్లేదు. కానీ marckzuckerberg ఇలాంటి పెద్ద పెద్ద అపర కుబేర్లు బాగా పేరుగాంచినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ మధ్య కాలంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంటర్ అయిన తర్వాత కొన్ని బంకర్స్ అనేటువంటివి బంకర్స్ అనేటువంటివి ప్రత్యేకంగా భూమి కింద భూమి కింద స్వరంగాలు చేయించుకుని భూమి కింద ఒకటి రెండు మూడు సంవత్సరాలు వెళ్ళిపోయినా సరే ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా కావలసిన ఫెసిలిటీస్, సౌకర్యాలు, ఫుడ్డు, ఏసీ, వాటరు ఇవన్నీ నిల్వ చేసుకునేటువంటి ఒక ప్రాంతాన్ని వాళ్ళు కట్టుకుంటున్నారు అనే వార్తలు వస్తున్నాయి బయటికి. ఆల్రెడీ కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా ఉన్నాయి, వీలుంటే యాడ్ చేస్తాను. ఒకవేళ యూట్యూబ్ పాలసీస్ కానీ వ్యతిరేకంగా ఉంటే అది యాడ్ చేసే అవకాశం ఉండదు కనుక నేను యాడ్ చేయట్లేదు. ఇలాంటి పేరుగాంచిన వ్యక్తులందరూ కూడా బంకర్స్ని కొనుక్కొని బంకర్స్ని తయారు చేయించుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ కూడా జరుగుతున్నటువంటి వార్తలు రానివ్వరు, తెలియనివ్వరు. మీరు నమ్మంటే నమ్మకపోండి, చాలా వరకు సత్యాన్ని, చాలా వరకు నిజాల్ని ప్రపంచంలో ఉన్న అందరికీ తెలియజేయరు. కానీ గొప్ప గొప్ప వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇప్పుడు అంటార్క్టికాలో ఏం జరుగుతుంది, అంటార్క్టికాలో ఏముందనేటువంటిది చాలా పెద్ద పెద్ద వాళ్ళకి తెలుసు. కానీ మనకు తెలిసినంత వరకు అది ఒక ఐస్ వాల్ మాత్రమే. అక్కడ ఐస్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది, ఫ్రీజ్ అయిపోతారు, మైనస్ డిగ్రీస్ ఉంటాయి అని చెప్పి. కానీ అంతకు మించినటువంటి విషయాలు అక్కడ జరుగుతున్నాయి, అవి బయటికి రానివ్వరు. అయితే వీళ్ళు ఏదో కప్పుతున్నారు, వీళ్ళు ఏదో దాచిపెడుతున్నారు, వీళ్ళు ఏదో మానవునికి తెలియజేయడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా ఆందోళనలోకి వెళ్ళిపోద్దనే ఆలోచనతో కోవిడ్ నైన్టీన్ అనేటువంటి ఈ వైరస్, కరోనా వైరస్ వచ్చిన వచ్చిన వెంటనే బయటకు వచ్చేసింది మీరు అనుకుంటున్నారా? కంగారు పడతారని లేట్ చేశారు, అప్పటికే స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి డెత్ రేట్ పెరిగిపోతున్న తర్వాత బయటకు వచ్చింది. అసలు చైనాలో మొదలు మొదలైన దానికి ఇక్కడ డెత్ రేట్ పెరిగిన దానికి మధ్యన చాలా రోజులు వ్యత్యాసం అనేది ఉంది. అప్పటికే వాళ్ళకి తెలుసు, కానీ బయట పెట్టలేదు, ఆందోళనలోకి ప్రజలు వెళ్ళిపోతారో అనే ఉద్దేశంతో. కాబట్టి బంకర్స్ తయారు చేయడంలో కూడా చాలా నిజాలు ఉన్నాయండి, అవి మనకు తెలియనివ్వట్లేదు. మేబీ అది ఎలియన్ ఇన్వేషన్ అనేటువంటిది జరగబోతుందా, లేకపోతే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయబోతుందా, ఇలాగే మార్స్లో కూడా ఇల్లు కట్టే ప్రయత్నం ఇలాన్ మస్క్ అనేటువంటి వ్యక్తి వెళ్ళి కట్టే ప్రయత్నం, ఎందుకు భూమిని విడిచిపెట్టి మనిషి ఎందుకు దాక్కోవడానికి, భూమిని విడిచిపెట్టి మనిషి ఎందుకు దా దాచబడ్డానికి, రహస్యమైనటువంటి ప్రదేశాలు ఏర్పరచుకోవడానికి మనుషులు ఎందుకు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వేగిరపడుతున్నారని ఆలోచన చేస్తే మనకు అర్థం కావాల్సింది ఒకటే, భూమి అంతరించిపోయేటువంటి కాలం సమీపించింది అని చెప్పి నాసా వాళ్ళు కూడా డైరెక్ట్గా రివీల్ చేస్తున్నారు. డైరెక్ట్గా రివీల్ చేస్తున్నారు. మీరు నమ్మండి నమ్మకపోండి.
నమ్మండి నమ్మకపోండి, నేను ఇప్పుడు థర్టీ అట్లాస్ త్రీ I అనేటువంటిది ఖచ్చితంగా మదర్షిప్ అని నేను అనట్లేదు. లేదంటే నవంబర్లోనే అది వచ్చేస్తుంది, అక్టోబర్ ఇరవై తొమ్మిదికి భూమి దగ్గర అవుతుందని కొంతమంది అంటున్నారు, అది కూడా కరెక్ట్ అని నేను అనట్లేదు. కానీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను అగ్రిమెంట్ మీద సంతకం కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాను. ఆ ఎలియన్స్ అనేటువంటివి లేవని చెప్పి బహిరంగంగా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టడానికి పోరు ఎవరన్నా ఉంటే I'm ready for that. అంతేగాని ఒక దర్శనాన్ని లేదంటే ఒక మనిషి చెప్పినటువంటి దాన్ని తప్పుగా చూపించి కొంతమందినైనా సరే అప్రమత్తం చేయాలన్న ప్రయత్నాన్ని విఫలయత్నం చేసే వాళ్ళకి అది మంచిది కాదేమో అని నా అభిప్రాయం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్లస్గా నేను సంతకం ఏంటి చెప్పగలను, ఎలియన్ ఇన్ ఇన్వేషన్ అనేటువంటిది, గ్రహాంతర వాసులు అనేటువంటి దాడి అనేటువంటి జరగబోతుంది. మళ్ళీ లాక్డౌన్ అనేటువంటిది రాబోతుంది. అది ఎప్పుడో నాకు తెలియదు, కానీ చాలా దగ్గరగా మాత్రం ఉంది అది. మళ్ళీ మనుషులు ఇళ్లల్లో ఉండి దాక్కునేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. మనుషులు ఎవరు కూడా బయటికి రాకండి అనేటువంటి వార్తలు, అనేటువంటి విషయాలు ప్రభుత్వాలు వెల్లడించేటువంటి రోజులు రాబోతున్నాయి. ఏలియన్స్ అనేటువంటి ఉన్నవి, అవి రాబోతున్నాయి. ఆ క్రాఫ్ట్ నేను బాల్య దినాలు ఎందు చూశాను అని మళ్ళీ మళ్ళీ బలగుద్దు చెప్తున్నాను. కానీ స్పెసిఫిక్ డేట్ అయితే నాకు తెలియదు, కానీ కానీ చాలా దగ్గరలోనే ఆ ఇన్వేషన్ అనేది జరగబోతుంది. బైబిల్ కూడా అదే రాసిందని, అదే చెప్ప చెప్తుందని నేను నమ్ముతున్నాను. ఒక భయంకరమైన డిస్ట్రక్షన్, డెల్యూషన్ అనేటువంటిది జరుగుతుంది. ఆ సంఘం ఎత్తబడక ముందు ఇది రా జరగచ్చు. ఎలియన్స్ ఉన్నాయనేటువంటి బహిరంగ వార్త, బహిరంగ దృశ్యం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా వెల్లడవచ్చు. సంఘం ఎత్తబడిన తర్వాత అయినా సరే ఇది జరిగేటువంటి అవకాశం ఉంది. కానీ కేవలం ఇవి ఎందుకు దగ్గర అవుతున్నాయంటే, సంఘం ఎత్తబడినప్పుడు మాయమైపోయినటువంటి వాళ్ళందరూ కూడా క్రీస్తు వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు అనేటువంటిది అబద్ధము, ఎలియన్స్ అన్నీ వచ్చి అపహరించుకుని వెళ్ళిపోయినటువంటి వార్త యాంటీ క్రైస్ట్కి ఉపయోగపడడానికి ఇదంతా కూడా జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు అర్థం కావాల్సింది, we are in the end days. మనం ఉన్నది చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. రానయ్య ఉన్నవాడు ఆలస్యము చేయక ఏ సమయంలో రావచ్చు. కాబట్టి మనం కనిపెట్టుకోవాలి, సిద్ధపడాలి. ఆయన దొంగ వలె వస్తానంటున్నాడు కనుక నేను ప్రీ ట్రిబ్ని నమ్ముతానండి. సంఘం శ్రమల్లో ఉండదు, ముందుగానే సంఘం ఎత్తబడదని చాలా ఆధారాలతో వీడియోలు కూడా చేసే ప్రయత్నం చేశాను. కాబట్టి కొంతమంది అయినా సిద్ధపడతారనే ఉద్దేశంతో, కొంతమంది అయినా లేఖన సంబంధమైన ప్రవచనాలన్నీ కూడా ప్రస్తుత ప్రపంచంలో నెరవేరుతున్నాయనేటువంటి ఆలోచనలోకి వెళ్తారో అనేటువంటి ఒక చిన్న నమ్మకంతోనే ఇవన్నీ కూడా మీతో నేను పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆయన అన్నటువంటి దర్శనం, ఆయనకు వచ్చిన దర్శనం, లేదంటే ఒక అమ్మగారికి వచ్చినటువంటి కళ, ఇవన్నీ కాదు కానీ అవన్నీ జరగచ్చు జరగకపోవచ్చు, కానీ నాకు వచ్చిన దర్శనం ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఈనాటి వరకు దేవుడు నాకు చూపించినది ఏది కూడా తప్పిపోలేదు, అన్నీ కూడా జరుగుతూనే వచ్చినాయి, అన్నీ కూడా నెరవేరుతూనే వస్తున్నాయి. అంటే నేను గొప్ప కాదు, అలాగే దానియేలుడు గొప్పడని కాదు, అటు వరాన్ని ఇచ్చిన దేవుడు ఉపయోగించుకోవడానికి కొంతమందిని ఎన్నుకుంటాడు తప్ప ఇందులో గొప్పతనం మనుషులకి సంబంధించింది కాదు. దేవుడే గొప్పోడు, దేవుడికే మహిమ. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరికీ షేర్ చేయాలని నేను కోరుతున్నాను. నేను అంతా ఇది నా ఇల్యూజను, నాకు ఏదో అనిపించింది నేను ఇక్కడ మీ మీ అందరితో పంచుకోవట్లేదు. నాకు అనిపించింది, నాకు దేవుడు చూపించింది, ప్రస్తుత ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఆధారాలన్నింటినీ కూడా జతపరిచే మీ అందరితో కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. కనుక అనేక మందికి షేర్ చేయండి. చూడండి, ప్రపంచంలో ఏదైతే జరుగుతుందో అదే మా సేవకులకి చెప్పారు, చెప్తున్నారు, బైబిల్ ప్రవచించిందనే విషయాల్లో మీరు షేర్ చేయడం వల్ల కొంతమందికైనా కొంచెం కనువిప్పు కలుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో నేను ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి. నచ్చితే తప్పకుండా ఖచ్చితంగా లైక్ చేయండి. God bless you. God bless you all. Amen, amen, amen.